ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీహరిభక్తుడు అంబరీషుడు, రుద్రాంశుడు దూర్వాసుడు. మహనీయుడైన నాభాగునకు యోగ్యుడైన పుత్రుడు అంబరీషుడు. అతడు మహాభాగవతుడు. అతనిపై బ్రాహ్మణ శాపము కూడా పనిచేయనంతటి పుణ్యాత్ముడు. సప్తద్వీపములతో కూడి ఉన్న భూమండలాన్ని పరిపాలిస్తున్నా, అపరిమితమైన ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నా, అవి అన్నీ స్వప్నతుల్యాలని, ఐశ్వర్యము నరకహేతువని అతని విశ్వాసము. శ్రీహరియందు, భగవద్భక్తులైన సాధుపురుషులయందు అతనికి అచంచలమైన భక్తి ప్రపత్తులుండెను. మనోబుద్ధులు సర్వదా శ్రీమన్నారాయణుని పాదపద్మాల యందే లగ్నమై ఉండేవి. గర్వము అహంకారము అతనికి ఏ కోశానా లేవు. ఆ రాజచంద్రుడి చిత్తం ఎల్లప్పుడూ శ్రీహరి పాదాల మీదనే, వాక్కు శ్రీహరి గుణ సంకీర్తనమందే, చేతులు విష్ణు మందిరాలను శుభ్రపరచడంలోనే, చెవులు శ్రీహరి కథలను వినటంలోనే, చూపులు గోవిందుని సుందర రూపాన్ని వీక్షిస్తుండటమందే, శిరము కేశవునకు నమస్కరించటమందే, పాదాలు విష్ణుమందిర ప్రదక్షిణల ఎందే, కోరిక శ్రీహరికి అర్పితమవడమందే, చిలిమి విష్ణుభక్తుల పాదసేవ ఎందే, ముక్కు మురవైరి భక్తుల పాదపద్మ సుగంధము వాసన తూచుట ఎందే, నాలుక విష్ణుప్రియమైన తులసి తీర్థమందే మక్కువ. శ్రీహరికి సంబంధించిన పుణ్య విషయాలయందే ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ విధముగా అంబరీష చక్రవర్తి మనోవాక్కాయములచే శ్రీమన్నారాయణుని సేవిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తుండేవాడు. లోక కళ్యాణార్థం అశ్వమేధాది అనేకమైన యజ్ఞాలను వశిష్ఠ, అసిత, గౌతమాది ఋషుల ఆధ్వర్యాన జరిపించేవాడు. ఎన్ని ఐశ్వర్యాలున్నా తాను మాత్రము నిత్య వైరాగ్యముతో మెలిగేవాడు. అతని రాజ్యములోని ప్రజలు హరికథాశ్రవణములోనూ హరినామ సంకీర్తనంలోనూ ఆనందంగా కాలం గడిపేవారు. అతడు సంసార వ్యామోహాన్ని కూడా తొలగించుకొని పరిశుద్ధాంతరంగుడై ఏకాంత భక్తి పరవశుడై ఉంటుండగా సంతుష్టుడైన శ్రీహరి అతని రక్షణ గూర్చి తన సుదర్శన చక్రాన్ని నియమించాడు.
అంబరీషుని ధర్మపత్ని ఆయనకు అనుకూలవతి, పుణ్యశీల. అంబరీషుడు తన భార్యతో కలిసి ఒక సంవత్సరం ద్వాదశి వ్రతాన్ని చేశాడు. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసముండి యమునా నదిలో స్నానం చేసి మధువనంలో నారాయణుని దర్శించి అర్చించాడు. భగవద్భక్తులను సేవించి భూరి దానాలు ఇచ్చి అందరికీ మృష్టాన్న భోజనాలు పెట్టించాడు. ఆ తరువాత ఉపవాసానంతరం భోజనం స్వీకరించటానికి సిద్ధంగా ఉండగా దూర్వాస మహర్షి అతిథిగా వచ్చాడు. అంబరీషుడు దూర్వాస మహర్షి యొక్క కాళ్ళు కడిగి పూజించి ఆసనం ఇచ్చి భోజనం చేయండి అని ప్రార్థించాడు. దూర్వాసుడు అంగీకరించి కాళిందీ నదిలో స్నానం చేసి వస్తానని చెప్పి వెళ్ళాడు. అతడక్కడ జపం చేస్తూ చాలాసేపు ఉండిపోయాడు. సమయం మించిపోతున్నది. అప్పటికి ద్వాదశీ పారణం చేయటానికి ఒక్క ఘడియ కాలం మాత్రమే మిగిలి ఉన్నది. ఈలోగా భోజనం చేయకపోతే వ్రతభంగం అవుతుంది. అతిథిని విడిచి భోజనం చేస్తే అపచారం అవుతుంది. ఈ ధర్మ సంకట స్థితిలో ఏమి చెయ్యాలో తోచక రాజు శాస్త్రసమ్మతమైన మార్గాంతరం చెప్పండని పండితులను కోరాడు. అప్పుడు వారు బావుగా యోచించి ఈ విధంగా అంబరీష మహారాజుకు సలహా ఇచ్చారు. రాజా, అతిథి వెళ్ళి చాలాసేపైనా ఇంకా రాలేదు కనుక ఈ ద్వాదశీ పారణం సకాలంలో చెయ్యాలి. కనుక మంచినీటిని సేవిస్తే ఉపవాసం ముగించినట్లు అవుతుంది. అతిథి గురించి భోజనం చేయకుండా వేచి ఉన్నట్లు అవుతుంది. ఇది ధర్మసమ్మతమే అని దైవజ్ఞులు చెప్పారు. ఆ ప్రకారమే రాజు శ్రీహరిని స్మరించి తులసి తీర్థాన్ని సేవించి తపస్వి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. యమునలో స్నానం ముగించి వచ్చిన మునిని రాజు సగౌరవముగా ఆహ్వానించి ఆసనం చూపాడు. ముని తన తపశ్శక్తిచే విషయం తెలుసుకున్నాడు. క్రోధపరవశుడై కంపించిపోయాడు. ఈ ఘాతకుడు ఐశ్వర్యమదముతో కన్నుమిన్ను కానక అతిథిని అవమానించాడు. నన్ను భోజనానికి పిలిచి తానే ముందుగా ఆరగించి కూర్చున్నాడు. వీడు విష్ణుభక్తుడు కాదు, ధర్మభ్రష్టుడు. నా శక్తి ఏమిటో వీనికి చూపిస్తాను అంటూ పండ్లు పటపట కొరుకుతూ జేవురించిన ముఖంతో రుద్రుడై తన సెగలోని ఒక జడను పెరికి దానిని ఒక ఆయుధపాణి అయిన కృత్యగా రూపొందించి అంబరీషుని పైకి ప్రయోగించాడు. కృత్య అంటే స్త్రీ రూపంలో ఉన్న ప్రళయ కాలాగ్ని. కృత్య శూలపాణి అయి భయంకరంగా విజృంభిస్తూ రాజుపైకి ఉరికింది.
అతని రక్షణకై ఎల్లప్పుడూ సిద్ధముగానున్న సుదర్శన చక్రము శ్రీహరి ఆదేశాన్ని అనుసరించి కృత్యను హతమార్చి ముని వెంటబడింది. దూర్వాసుడు ప్రాణభయంతో పరుగెత్తి మేరుపర్వత గుహలో దాక్కున్నాడు. విష్ణు చక్రము కారు చిచ్చులాగా అతను వెంబడించగా అతడు అక్కడి నుండి పారిపోయాడు. అతడు ఎక్కడెక్కడికి పారిపోతుంటే ఆ చక్రము అక్కడక్కడికి వెంటబడి తరుముతూ అతనికి ప్రాణభయాన్ని కలుగజేసింది. ఏ లోకానికి వెళ్ళినా తరుముకొని వస్తున్న విష్ణు చక్రజ్వాలలకు తట్టుకొనలేక దూర్వాస మహర్షి బ్రహ్మదేవుని వద్దకు పోయి శరణు వేడాడు. నేను, రుద్రుడు, ఇంద్రాదులమందరము ఆ మహావిష్ణువు యొక్క ఆధీనములోనే ఉన్నవారము. కనుక ఆయన యొక్క చక్రాయుధాన్ని నిరోధించే శక్తి మాకు లేదు అని బ్రహ్మ అతన్ని పంపించి వేశాడు. అతడు శివుని వద్దకు పోయి రక్షింపమని వేడుకొనగా శివుడు కూడా అలాగే చెప్పి శ్రీ మహావిష్ణువునే శరణు వేడుకొనుమని సలహా చెప్పాడు. దూర్వాసుడు వైకుంఠంలోనికి పోయి శ్రీమన్నారాయణుడితో ఇలా మొరబెట్టుకున్నాడు. హే ప్రభో, భక్తవరద, ఆర్తత్రాణపరాయణ, ఈ చక్రజ్వాలల నుండి నన్ను రక్షించు, రక్షించు ప్రభో. నీకు ఇష్టుడైన నీ దాసునికి కీడు తలపెట్టినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నా యొక్క తప్పును మన్నించి నన్ను క్షమించు. నీ యొక్క నామము స్మరించినంతనే పాపాత్ముడైన పవిత్రుడై పరమసుఖాన్ని పొందుతాడు కదా. శ్రీహరి, నన్ను బ్రోవా అని విష్ణుపాదాలను పట్టుకుని పడి ఉన్న దూర్వాసుడు లేవనెత్తి శ్రీహరిలా అన్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ మునివర్య, నేను భక్తపరాధీనుడను కనుక అస్వతంత్రుడను. పవిత్రమైన భక్తిలతలతో భక్తులు నన్ను బంధించి వేస్తారు. వారికి నేనే సర్వస్వము గనుక వారి యొక్క యోగక్షేమాలను పరిరక్షించాలి. వారు నాకు లక్ష్మీదేవి కంటే ప్రియతములు. వారి వెంటనే నేనుంటాను. ఇంద్రియాలను అరికట్టి పుణ్యాత్ములు నన్ను తమ మనస్సులో నిలుపుకుంటారు. పతివ్రతకు వలె వారికి అన్యచింతయే ఉండదు. సద్బ్రాహ్మణులకు విద్య, తపస్సు ముక్తిని కలిగిస్తాయి. కానీ ఆ విద్యా తపస్సులే దుర్జనులైన బ్రాహ్మణులకు కీడు చేయకుండా ఉండవు సుమా. సాధువుల్లో నా తేజము విరివిగా ఉంటుంది. వారిని హింసించే వ్యక్తులకు ఆ తేజమే భయాన్ని కలిగించి సంతోషాన్ని హరించి వేస్తుంది. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు రక్షింపబడటానికి ఒకే ఒక మార్గమున్నది.
ఆ అంబరీషుడే నీకు అభయం ఇవ్వగలడు. నీవు పోయి అతనిని శరణు వేడుకొనుము అని శ్రీహరి ఆనందించిన వెంటనే దూర్వాసుడు పరుగు పరుగున పోయి పరమభాగవతుడైన అంబరీషుని పాదాలను వదలకుండా పట్టుకున్నాడు. ఆ రాజు దయతో కాళ్ళు వెనక్కి లాక్కొని సుదర్శన చక్రాన్ని ఇలా స్తుతించాడు. నేను నిత్యము ఆరాధించే సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఈ బ్రాహ్మణోత్తమునకు శుభమునరించుగాక అని ప్రార్థించగా సుదర్శన చక్రం తరలి వెళ్ళిపోయింది. దూర్వాసుడు శాంతిని పొంది సంతోషంగా రాజును ఆశీర్వదించాడు. ఓ రాజశ్రేష్టమా, నా తప్పును మన్నించి నన్ను కాపాడినావు. శ్రీహరి పాదసేవా తత్పరుడవైన నీలో పరమ భాగవతులకు ఉండవలసిన సకల సద్గుణాలు మూర్తీభవించి ఉన్నాయి. నీ కీర్తిని దేవతలు, మానవులు అందరూ కొనియాడతారు అని ప్రశంసించాడు. అంబరీషుడు మహర్షిని సకల అతిథి మర్యాదలతో సత్కరించి సుష్టుగా మృష్టాన్నం పెట్టి తృప్తిపరిచాడు. దూర్వాసుడు సంతుష్టుడై రాజును ఆశీర్వదించి నిష్క్రమించాడు. అంబరీషుడి ద్వాదశీ వ్రతము నిరాటంకంగా శుభప్రదంగా ముగిసింది. దూర్వాసుడు విష్ణుచక్ర భయంతో పరుగులెత్తి తిరిగి వచ్చేసరికి మానవ కాలమానములో ఒక సంవత్సరం గడిచింది. అంతవరకు అంబరీషుడు ఋషి రాకకై ఎదురు చూస్తూ జలభక్షణముతోనే ఉంటూ వాసుదేవారాధన చేస్తూ వచ్చాడు. వృద్ధాప్యంలో చివరకు రాజ్యభారాన్ని పుత్రులకు అప్పజెప్పి సర్వసంగ పరిత్యాగి అయి వనవాసి అయి జపతపాలతో వాసుదేవ సాన్నిధ్యాన్ని పొందాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.